మొగలాయిలు భారతదేశానికి దండెత్తి రాకముందు సనాతన ధర్మం, జైన, బౌద్ధ మతములే భారతదేశంలో ప్రధానమైన మతములు. అయితే క్రీస్తు పూర్వం 500 సంవత్సరాలకు ముందు ఆసియా ఖండంలో 66% భూభాగంలో సనాతన ధర్మమే ప్రబలంగా ఉండేది. అంటే పశ్చిమాన పర్షియన్స్, సెంట్రల్ ఆసియాలో ఆఫ్ఘనిస్తాన్, దక్షిణాసియాలో Pakistan, Nepal, Tibet, India, Bhutan, Bangladesh, Sri Lanka, Burma, Thailand, Cambodia, Laos, Vietnam, దక్షిణ చైనా, మలేషియా, ఇండోనేషియా లాంటి మొదలైన దేశాలు సనాతన ధర్మాన్ని వారి యొక్క జీవన విధంగా పాటించేవారు. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోని షేర్ చేసి, లైక్ చేయండి. జై శ్రీరామ్.